Hello viewers, welcome to Challa Vags VAGS. ఈరోజు మనం అద్భుతమైన గూడ వంకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. గూడ వంకాయలని మన బాపట్ల, ప్రకాశం జిల్లా ఏరియాలో దొరుకుతాయండి. చాలా బాగుంటాయి, లేతగా ఉంటాయి. అసలు ఆ టేస్టే వంకాయ కంటే మించి ఉంటుంది అన్నమాట. మామూలు వంకాయ కంటే మించి ఉంటుంది రుచి, అంత బాగుంటుంది. ఈ వంకాయలు ఒక అర కేజీ తీసుకున్నాను నేను. ఎలా తరగాలో చూడండి. 4 పచ్చాలు కింద తరుక్కోండి, పుచ్చులు లేకుండా చూసుకోండి. ఒక గిన్నె తీసుకుని గిన్నెలో నీళ్లు పోసుకుని అందులో చెంచాడు ఉప్పు వేసుకోండి. లేదంటే వంకాయ ముక్కలు కండ్రెక్కుతాయి అంటారు. అందువల్ల అలా ఉప్పు వేసుకుని ఆ పాత్రలో ఆ నీళ్ళల్లో ఈ వంకాయ ముక్కలన్నీ తరిగి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కావాల్సిన మసాలా దినుసులు చూడండి. ఒక 2 చెంచాలు పచ్చిశనగపప్పు, 2 చెంచాలు ధనియాలు, ఒక చెంచాడు జీలకర్ర, 4 ఎండుమిరపకాయ, ఒక 3 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక అర ఎండు కొబ్బరి చిప్ప. ఇవి తీసుకుని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందుట్లో ఇవి వేసుకుని మసాలా దినుసులన్నీ వేసుకోండి. వేసుకుని అటు ఇటు కలపండి. అలా కలుపుతూ ఉండండి ఒక 2-3 నిమిషాలు. వేగిన తర్వాత ఎండు కొబ్బరి కూడా సన్నగా ముక్కలు తరిగి వేసేసుకోండి. వేసేసుకుని బాగా వేగేంత వరకు బాగా అటు ఇటు కలపండి. ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంది. అలా మాడకుండా చక్కగా వేపి పక్కన ఒక ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకోండి. ఈలోపు ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకుని ఒక 2 చెంచాలు నూనె వేయండి. వంకాయ కూర కదండి, కొద్దిగా నూనె ఎక్కువ పడుతుంది, అప్పుడు కానీ దాని రుచి రాదు. వంకాయ ముక్కలన్నీ వేసేయండి. వేసేసి అటు ఇటు కలపండి. కలుపుతూ ఒక్క 2 నిమిషాలు అలా వేయించండి. వేయించిన తర్వాత మూత పెట్టండి. ఒక్క 3 నిమిషాలు అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత చూడండి చక్కగా ఎలా ఒక 50% మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు పావు చెంచాడు పసుపు వేసుకోండి. అటు ఇటు బాగా కలపండి. కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ముక్కలన్నీ చక్కగా ఆ పసుపు పట్టేట్టుగా చక్కగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టండి. మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు ఉండనివ్వండి. ఈలోపు ఏం చేస్తారంటే మన మసాలా దినుసులు చల్లారిపోయి ఉంటాయి కదా, ఓ మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీలో వేసుకుని చూడండి, ఇలా చక్కగా మెత్తగా పట్టుకోండి. మసాలా మొత్తం పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మూత తీస్తే వంకాయ చక్కగా ఒక 70% మగ్గిపోయి ఉంటుంది. బాగా వంకాయ ముక్కలు బాగా కలిపెట్టండి. కలబెట్టి మళ్ళీ మూత పెట్టుకోండి. ఇంకొక 2 నిమిషాలు అలా ఉంచారా 80% వరకు మగ్గిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు ఇక మూత పెట్టాల్సిన పని లేదు. వంకాయ అటు ఇటు కలుపుతూ ఉండండి. వంకాయ ఎంత వేగితే అంత రుచి వస్తుంది.
కాబట్టి వంకాయ అటు ఇటు కలుపుతూ ఉండండి. అన్ని ముక్కలు సమంగా వేగేట్టుగా చూసుకోండి. ఈ సమయంలోనే వంకాయకి సరిపడా, వంకాయ కూరకు సరిపడా ఉప్పు వేసేయండి. సుమారుగా నేను ఒక అర చెంచాడు వేసా. ఆ ఉప్పు అంతా కూడా బాగా కలిసేంత వరకు కలపండి. బాగా కలిపిన తర్వాత మనం మిక్సీలో పట్టి పెట్టుకున్నాం కదా మసాలా దినుసులు, ఏవేంటవి? ధనియాలు, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఈ మసాలా దినుసుల పొడి ఉంది కదా, ఆ పొడి మొత్తం వేసేసుకోండి. మసాలా పొడి మొత్తం వేసేసుకున్న తర్వాత బాగా కలపండి. అటు ఇటు మసాలా మొత్తం అన్ని ముక్కలకి పట్టేట్టుగా చక్కగా కలపండి. ఎంత బాగా మీరు కలుపుకుంటే అంత బాగుంటుంది. అన్ని ముక్కలకి సమానంగా ఆ మసాలా పొడి పట్టి చక్కగా చాలా బాగుంటుంది. కలపండి బాగా ఒక్క 2 నిమిషాలు అలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి వదిలేయండి. అంతే, పొయ్యి కట్టేయండి. చాలా వేడికి ఏమైనా అడుగు పొడుగు ముక్కలు ఏమైనా మగ్గనం ఉంటే మగ్గిపోతాయి. చూసారా, అద్భుతమైన గూడ వంకాయ మసాలా కర్రీ రెడీ. చూడండి ఎంత బాగుంటుందంటే ఇది అసలు ఇది ఒక్కటి చాలు భోజనం మొత్తానికి. Please subscribe, share and like. Thank you.